హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు మిల్లీగ్రామ్ గోల్డ్లో నెక్ సెట్ కలెక్షన్స్ అండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అచ్చం బంగారంలో చేయించుకున్నట్లుగా ఉంటాయన్నమాట మీకు ఈ మిల్లీగ్రామ్ గోల్డ్ నెక్ సెట్స్. మంచి కలెక్షన్. సో మన దగ్గర మాత్రమే దొరుకుతాయండి మీకు, మరి ఎక్కడ మీకు ఇటువంటి కలెక్షన్ అనేది దొరకదు. చాలా చాలా బాగుంటాయండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. కలెక్షన్ అంతా కూడా మనకి అచ్చం బంగారంలో చేయించుకున్నట్లుగా ఉంటాయి. అండ్ వన్ మోర్ ఏంటంటే మీకు ఇది వాషబుల్ ఐటమ్ అండి. వాషబుల్ ఐటమ్ మీకు అసలు ఇంకా కలర్ పోవడం కానీ అలా ఏమీ ఉండదు. మీరు ఎట్లా అయినా యూజ్ చేసేసుకోండి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేసుకోండి. మీకు అసలు ఇంత కూడా మనకి ప్రాబ్లం ఉండదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో జస్ట్ మీకు విత్ ఇయర్ టాప్స్తో కలిపి సెట్ అంతా కూడా ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి. నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, eight one four three two six eight nine two వన్కి పింగ్ చేయండి. ఓకే, పాత నంబరు అది ఓన్లీ పేమెంట్ నెంబరే, దానికి కొంచెం ఫోన్ ప్రాబ్లం ఉంది. సో దానికి మెసేజ్ చేయకండి. సో కొత్త ఆర్డర్ అయినా పాత ఆర్డర్ అయినా మీరు కొత్త నెంబర్కే మెసేజ్ చేసేయండి. నేను పాత ఫోన్లో చూసుకొని, ఓల్డ్ ఆర్డర్ అయితే కనుక పాత ఫోన్లో చెక్ చేసుకొని మీకు రిప్లై ఇస్తాను. న్యూ ఆర్డర్స్ అయితే కనుక అప్ టు ట్వంటీ సిక్స్త్ నుంచి ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా కొత్త ఫోన్ ద్వారానే, అంటే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసేస్తే దాని ద్వారానే కంటిన్యూ అయిపోండి. ఓకే, సో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. చాలా చాలా బాగుంటుంది, అచ్చం బంగారం లాగా ఉంది చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకే, అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. మొత్తం కూడా వాషబుల్ ఐటమ్ అండి, మీకు ప్రాబ్లం ఏమీ ఉండదు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం ఏమీ రాదు, మీకు హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా వస్తాయన్నమాట. ఇవి ఇయర్ టాప్స్ అండి. చూడండి, నిజంగా గోల్డ్ లాగా ఉంటాయన్నమాట. ఆ షైనింగ్ కూడా చూడండి, మీకు ఇది పాలిష్లో కలవదండి. వన్ గ్రామ్ ఇది అనేది గోల్డ్ అనేది మీకు మిల్లీగ్రామ్ గోల్డ్ అనేది పాలిష్లో కలవదు. టోటల్ మెటీరియల్లో మీకు వన్ గ్రామ్ మొత్తం కూడా మిల్లీగ్రామ్ అనేది కలుస్తుంది. వన్ గ్రామ్ కాదండి, మిల్లీగ్రామ్ గోల్డ్ అనేది కలుస్తుంది టోటల్ మెటీరియల్లో. మామూలుగా one gram gold imitation jewellery అంటే మీకు పాలిష్లో, మైక్రో పాలిష్లో మీకు nanos of nanos of gold కలుస్తుందన్నమాట, nanograms of gold. ఇదేంటంటే మీకు మిల్లీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అనేది టోటల్ మెటీరియల్ మొత్తం కలుస్తుంది. అందుకే మీకు చూడటానికి చూడండి నిజంగా బంగారం ఉన్నట్లుగా ఉన్నాయి. అండ్ దానికి తగ్గట్టుగా మనకి యూజ్ చేసిన స్టోన్స్ కూడా చక్కగా రియల్ స్టోన్స్ యూజ్ చేశారు. పైన మనకి ఇక్కడ రూబీ అండ్ వైట్ స్టోన్స్ చూసుకోవచ్చు. ఇక్కడ ఇయర్ టాప్స్లో యూజ్ చేసినవి ఇవి కానీ, ఇక్కడ ఎనామిల్ పెయింట్ కానీ అచ్చం ఇంకా నిజంగా గోల్డ్ లాగా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఫినిషింగ్ అంతా కూడా మీకు లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. సో జస్ట్ నేను ఇంకా ప్రైస్ సపరేట్గా ఏం పెట్టడం లేదు. Eight fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. ఓకే, Eight one four three two six eight nine two one నంబర్కి నేను స్క్రీన్ మీద ఇస్తాను. సో ఆ నెంబర్కి పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. పేమెంట్ నెంబర్ అయితే పాత నెంబరేనండి. సో అది పేమెంట్ నెంబరు నేను సపరేట్గా ఇచ్చేస్తాను మీకు వాట్సాప్లో, దానికి పింగ్ చేసేయండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది నెక్ సెట్, ఎక్సలెంట్గా ఉంటుంది, అచ్చం గోల్డ్ లాగా ఉంటుందండి. రియల్ గోల్డ్ ఎలా ఉందో అలా ఉంటుంది నెక్ సెట్ వచ్చేసి. Just eight fifty rupees free shipping అండి, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు మిల్లీగ్రామ్ గోల్డ్లో నెక్ సెట్ కలెక్షన్స్ అండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అచ్చం బంగారంలో చేయించుకున్నట్లుగా ఉంటాయన్నమాట మీకు ఈ మిల్లీగ్రామ్ గోల్డ్ నెక్ సెట్స్. మంచి కలెక్షను. సో మన దగ్గర మాత్రమే దొరుకుతాయండి మీకు, మరి ఎక్కడ మీకు ఇటువంటి కలెక్షన్ అనేది దొరకదు. చాలా చాలా బాగుంటాయండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. కలెక్షన్ అంతా కూడా మనకి అచ్చం బంగారంలో చేయించుకున్నట్లుగా ఉంటాయి. అండ్ వన్ మోర్ ఏంటంటే మీకు ఇది వాషబుల్ ఐటమ్ అండి. వాషబుల్ ఐటమ్ మీకు అసలు ఇంకా కలర్ పోవడం కానీ అలా ఏమీ ఉండదు. మీరు ఎట్లా అయినా యూజ్ చేసేసుకోండి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేసుకోండి. మీకు అసలు ఇంత కూడా మనకి ప్రాబ్లం ఉండదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో జస్ట్ మీకు విత్ ఇయర్ టాప్స్తో కలిపి సెట్ అంతా కూడా ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి. నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, eight one four three two six eight nine two వన్కి పింగ్ చేయండి. ఓకే, పాత నెంబరు అది ఓన్లీ పేమెంట్ నెంబరే, దానికి కొంచెం ఫోన్ ప్రాబ్లం ఉంది. సో దానికి మెసేజ్ చేయకండి. సో కొత్త ఆర్డర్ అయినా పాత ఆర్డర్ అయినా మీరు కొత్త నెంబర్కే మెసేజ్ చేసేయండి. నేను పాత ఫోన్లో చూసుకొని, ఓల్డ్ ఆర్డర్ అయితే కనుక పాత ఫోన్లో చెక్ చేసుకొని మీకు రిప్లై ఇస్తాను. న్యూ ఆర్డర్స్ అయితే కనుక అప్ టు ట్వంటీ సిక్స్త్ నుంచి ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా కొత్త ఫోన్ ద్వారానే, అంటే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసేస్తే దాని ద్వారానే కంటిన్యూ అయిపోండి. ఓకే, సో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. చాలా చాలా బాగుంటుంది, అచ్చం బంగారం లాగా ఉంది చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకే, అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. మొత్తం కూడా వాషబుల్ ఐటమ్ అండి, మీకు ప్రాబ్లం ఏమీ ఉండదు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం ఏమీ రాదు మీకు, హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా వస్తాయన్నమాట. ఇవి ఇయర్ టాప్స్ అండి. చూడండి, నిజంగా గోల్డ్ లాగా ఉంటాయన్నమాట. ఆ షైనింగ్ కూడా చూడండి, మీకు ఇది పాలిష్లో కలవదండి. వన్ గ్రామ్ ఇది అనేది గోల్డ్ అనేది మీకు మిల్లీగ్రామ్ గోల్డ్ అనేది పాలిష్లో కలవదు. టోటల్ మెటీరియల్లో మీకు వన్ గ్రామ్ మొత్తం కూడా మిల్లీగ్రామ్ అనేది కలుస్తుంది. వన్ గ్రామ్ కాదండి, మిల్లీగ్రామ్ గోల్డ్ అనేది కలుస్తుంది టోటల్ మెటీరియల్లో. మామూలుగా one gram gold imitation jewellery అంటే మీకు పాలిష్లో, మైక్రో పాలిష్లో మీకు నానోస్ ఆఫ్ నానోస్ ఆఫ్ గోల్డ్ కలుస్తుందన్నమాట, నానోగ్రామ్స్ ఆఫ్ గోల్డ్. ఇదేంటంటే మీకు మిల్లీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అనేది టోటల్ మెటీరియల్ మొత్తం కలుస్తుంది. అందుకే మీకు చూడటానికి చూడండి నిజంగా బంగారం ఉన్నట్లుగా ఉన్నాయి. అండ్ దానికి తగ్గట్టుగా మనకి యూజ్ చేసిన స్టోన్స్ కూడా చక్కగా రియల్ స్టోన్స్ యూజ్ చేశారు. పైన మనకి ఇక్కడ రూబీ అండ్ వైట్ స్టోన్స్ చూసుకోవచ్చు. ఇక్కడ ఇయర్ టాప్స్లో యూజ్ చేసినవి ఇవి కానీ, ఇక్కడ ఎనామిల్ పెయింట్ కానీ అచ్చం ఇంకా నిజంగా గోల్డ్ లాగా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఫినిషింగ్ అంతా కూడా మీకు లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. సో జస్ట్ నేను ఇంకా ప్రైస్ సపరేట్గా ఏం పెట్టడం లేదు. Eight fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. Okay, eight one four three two six eight nine two one నంబర్కి నేను స్క్రీన్ మీద ఇస్తాను. సో ఆ నెంబర్కి పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. పేమెంట్ నెంబర్ అయితే పాత నెంబరేనండి. సో అది పేమెంట్ నెంబర్ నేను సపరేట్గా ఇచ్చేస్తాను మీకు వాట్సాప్లో, దానికి పింగ్ చేసేయండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది నెక్ సెట్, ఎక్సలెంట్గా ఉంటుంది, అచ్చం గోల్డ్ లాగా ఉంటుందండి. రియల్ గోల్డ్ ఎలా ఉందో అలా ఉంటుంది నెక్ సెట్ వచ్చేసి. Just eight fifty rupees free shipping అండి, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే ఓకే చాలా క్లియర్గా ఉంది, గోల్డ్ లాగా ఉంటుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two వన్కి పింగ్ చేయండి. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో ఉన్న మోడల్స్ మీకు టోటల్ ఫైవ్ మోడల్స్ వచ్చాయి. ఫైవ్ మోడల్స్ కూడా మీకు చూపించేస్తాను. చాలా చాలా బాగుంటాయండి, నిజంగా గోల్డ్ లాగా అసలు. ఇంకా మీరు లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి this one అండి, చాంద్బాలి మోడల్ అనమాట. సో ఇక్కడ మనకి ఇలా ఉంటుంది, చాంద్బాలి, డబల్ చాంద్బాలి వస్తుంది ఇక్కడ లోపల ఒకటి, అలాగే మనకి సెకండ్ లైన్. తర్వాత వచ్చేసి ఇలా మనకి మువ్వలు వచ్చేస్తాయి. అండ్ ఎనామిల్ పెయింట్ చూడండి ఎలా ఉందో, ఎల్లో అండ్ రెడ్ గంధం కలర్ అంటారు కదా, సో ఆ టైప్లో వచ్చేసింది ఎనామిల్ పెయింట్. అండ్ ఇక్కడ వచ్చేసి స్టోన్స్ కూడా చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చిందండి, ఒరిజినల్ గోల్డ్ లాగా ఉంటుంది. చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంది చైన్ కూడా. ఓకే, సో ఇది సెకండ్ మోడల్ అనమాట. ఈ ప్యాటర్న్ కావాలి అనుకున్న వాళ్ళు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. Eight one four three two six eight nine two వన్కి వాట్సాప్ పింగ్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. పేమెంట్ నెంబర్ అయితే సపరేట్ అండి, వాట్సాప్ నెంబర్ మాత్రమే మీకు చెప్తున్నాను. పేమెంట్ నెంబర్ సపరేట్, ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకేనా? సో this one కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వీటికి వచ్చేసి ఇవి ఇయర్ టాప్స్. ఓకే, చాలా బాగుంటుందండి హారం అంతా. ఇక్కడ మువ్వలు వచ్చేస్తాయండి ఫోర్, ఇక్కడ ఇక్కడ కూడా స్క్రూ బ్యాక్ అది కూడా ఇంకా అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. చాలా బాగుంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Eight fifty rupees free shipping. నేను ఇంకా సపరేట్గా ప్రైస్ ఏం పెట్టడం లేదు. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా. ఇది వచ్చేసి మనకి ఇది మీకు ఎక్కువగా అడుగుతున్నారండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. థర్డ్ డిజైను ఇక్కడ చూడండి, మనకి బాల్ టైప్లో ఉంటుంది. ఇక్కడ ఇలా మనకి లైన్స్ వచ్చేస్తాయి అనమాట, బాల్ లాగా. ఓకే, ఇక్కడ ఇలా లైన్స్ వచ్చేస్తాయి. ఫినిషింగ్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఎనామిల్ పెయింట్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి మధ్యలో ఒక ఫ్లవర్ వస్తుందండి. టోటల్గా ఒక పెద్ద ఫ్లవర్ వచ్చేసి కింద మనకి ఇట్లా హ్యాంగింగ్ ఇచ్చారు. మువ్వలు వచ్చాయన్నమాట ఇక్కడ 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 అలాగే సైడ్స్, ఇక్కడ మిడిల్లో కూడా మొత్తం మీకు ఇట్లా మువ్వలు వచ్చేసాయి. చాలా ఫ్లెక్సిబిలిటీ ఉందండి, సూపర్గా ఉంటుంది అనమాట. ఇది హారం సెట్, నెక్ సెట్ అనేది బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. కంప్లీట్గా మనకి గోల్డ్ కలుస్తుంది అనమాట. Milligrams of gold, washable item, మీకు లైఫ్ టైం ఉంటుందండి. క్వాలిటీ చూడండి ఒకసారి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ క్వాలిటీ ట్రై చేయండి. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైసే, చాలా తక్కువ మార్జిన్తో ఇస్తున్నాను. ఓకే, సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకుంటే కనుక ఇంకా నిజంగా గోల్డ్ లాగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి థర్డ్ డిజైన్ అండి. ఈ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. Okay, eight fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. Eight one four three two six eight nine two one నెంబర్కి పింగ్ చేసేసి మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసేసుకోండి. Online payment, cash on delivery లేదు. సో పాత నెంబర్కే పేమెంట్ అండి. ఇది ఓన్లీ వాట్సాప్ ఎంక్వైరీస్ కోసమే ఈ number eight one four three two six eight nine two one. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Third design and fourth design అండి. సో ఈ ఫైవ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఏది తీసుకున్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. సో నిజంగా గోల్డ్ లాగా ఉన్నాయండి. సో this one అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా ఫ్లవర్ వస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మీకు. ఎంత జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఓకే, ఎక్సలెంట్గా ఉంటుంది. బంగారంతో నేను చేయించినట్లే ఉన్నాయన్నమాట, అలా ఉన్నాయండి నెక్ సెట్స్ అయితే. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఈ హారము ఇది షార్ట్ అండి, షార్ట్స్ ఇవన్నీ కూడా. లాంగ్స్ ఎస్టర్డే వీడియోలో పెట్టాను, ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి. అవి ఒక seven to seven eight pieces అట్లా వచ్చి ఉన్నాయి, దాదాపు అయిపోయినాయి. ఓకే, సో ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయి. And screw back ear rings, back side వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయి, ఇలా వచ్చేస్తుంది. Eight fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేసేయండి. ఒరిజినల్ గోల్డ్ లాగా ఉంటుందండి. నెక్ సెట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఫిఫ్త్ డిజైన్, ఈ డిజైన్ కూడా సూపర్బ్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూపించిన ఫైవ్ డిజైన్స్ కూడా ఎక్సలెంట్ అనమాట. చూడండి, నిజంగా బంగారం లాగా ఉంది. షైనింగ్ కూడా సూపర్ అండి. ఇలా దీనికి ఏంటంటే ఇలా మనకి చిన్నగా లిటిల్గా ఇలా ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు. Okay, eight fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేసేయండి. Beautiful neck sets, five designs కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి ఇది ఎవ్రీ టైమ్ ఫెస్టివల్స్కి వాటికి ఒక గోల్డ్ ఐటమ్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు మీరు. ట్రస్ట్ మీ, అంత మంచి క్వాలిటీ. సో ఆల్రెడీ ఇవి చాలామంది తీసుకున్నారు కూడా. సో ఇంకా నచ్చితే కనుక త్వరగా బుక్ చేసేసుకోండి. ఒకసారి ట్రై చేయండి. ఐటమ్ క్వాలిటీ అనేది మీకు ఎలా తెలుస్తుంది, అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి డెఫినెట్లీ ట్రై చేయండి. ఓకే, కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.